హాయ్ అండి, షుగర్కి నేను ఒక చిన్న ట్రీట్మెంట్ చెప్దాం అనుకుంటున్నాను. ఇది అందరికీ చాలామందికి ఉపయోగపడుతుంది. చేతైన వరకు ఇది నలుగురికి అందేలా చేస్తే బాగుంటుంది ట్రీట్మెంట్. సోఫాలో కానీ కుర్చీలో కానీ ఎక్కడైనా సరే 90 డిగ్రీస్లో కూర్చొని మన కాళ్ళు నేల కానేలాగా ఉండాలి. అలా ఆనిన తర్వాత మునివేళ్ళు ఉంటాయి కదా, మన వేళ్ళు, కాళ్ళ వేళ్ళు ఉంటాయి కదా, ఆ వేళ్ళ మీద ఈ పాదం అనుకోండి, ఆ వేళ్ళ మీద పైకి కిందకి, వేళ్ళ మీద కాల్ని మడమ, ఇది మడమ, ఓకే, ఇది మడమ అయితే ఇట్లా పైకి కిందకి, వేళ్ళని భూమికి, ఇది భూమి, ఇట్లా ఎత్తి దించడం, ఎత్తడం దించడం, ఇలా మన కాళ్ళని రెంటిని అలా చేయాలి. అలా కనీసం ఒక 20 నుంచి చేయగలిగిన దాన్ని బట్టి, ఫస్ట్ ఎక్కువసార్లు చేయక్కర్లేదు, 20 నుంచి కొంచెం కొంచెం పెంచుకుంటూ 50 దాకా వెళ్ళొచ్చు. ఓకే, నేను ఒక పాయింట్ చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ ఈ వేలు ఉంది కదా, బొటన వేలు, ఈ చూపుడు వేలు, ఈ రెండు కలిసే చోటు అనమాట ఇక్కడ. ఓకే, ఇది ఇట్లా సి లాగా ఇక్కడ ఈ భాగాన్ని పెన్సిల్, పెన్ను నున్నగా ఉన్నది తీసుకొని ఇలా రుద్దాలి. చూడండి, ఇట్లా ఎన్నిసార్లు అనాలి, ఒక 10 టైమ్స్ సి లాగా. ఓకే, ఇది ఒక 10 టైమ్స్, 10 టైమ్స్ అనాలి. ఇది రెండు చేతులకి చేసుకోవాలి. ఈ పాయింట్ని ఇట్లా ఈ పాయింట్ని రెండు చేతులకి చేసుకోవాలి. ఈ పాయింట్ రెండు చేతులకి చేసుకోవాలి. మిగిలినవి రెండు చేతులకి చేసుకోక్కర్లేదు, ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్కి చేయాలి. ఇప్పుడు నేను చెప్పేవి ఇక ఈ ఎక్సర్సైజ్ ఒకటి, వేళ్లతో చేసే ఎక్సర్సైజ్ ఒకటి, కూర్చొని చేసుకోవాలండి, నుంచొనొద్దు. షుగర్ ఉన్న వాళ్ళు నుంచొని చేస్తే ఒక్కొక్కసారి తూళ్ళు వస్తుంది, అందుకని నుంచొని చేయక్కర్లేదు, కూర్చొని చేస్తే చాలు. ఓకే, సో ఈ పాయింట్ ఈ సీలాగా ఇలా మనం అనేది హేగు పాయింట్ అంటారు దాన్ని. ఈ పాయింట్ వచ్చేటప్పటికి రెండు చేతులకి రోజుకి ఒకసారి చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను చెప్పే మిగిలిన పాయింట్స్ ఒక 4 పాయింట్స్ చూపిస్తాను. ఇవి మాత్రం రోజులో 3 సార్లు చేసుకోవాలి. 3 సార్లు ఎప్పుడు చేసుకోవాలి? ఏదైనా మనం పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, టిఫిన్ తింటాము, మధ్యాహ్నం భోజనం తింటాము, రాత్రికి డిన్నర్ కానీ టిఫిన్ కానీ ఏదైనా ఏదో ఒకటి తింటాం. తిన్న తర్వాత 2 గంటల తర్వాత మనం 8ంటికి టిఫిన్ చేసామనుకోండి, 9, 10ంటికి, అట్లా 2 గంటల తర్వాత ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ చేసుకోవాలి. అదేంటంటే ఫస్ట్ పాయింట్ చెప్తాను చూడండి. చూపుడు వేలికి ఈ మధ్య వేలికి మధ్య భాగం ఇది. ఓకే, మధ్య భాగం అంటే ఇదే కదా. ఈ భాగానికి ఒక 1 ఇంచ్, 1 ఇంచ్ కిందకి అంటే ఇక్కడికి. ఓకే, ఇక్కడికి అంటే ఇక్కడ చూసారు కదా. ఓకే, 1 ఇంచ్ కిందకి, ఈ రెండిటికి 1 ఇంచ్ కిందకి మధ్య భాగం, ఈ రెండిటికి మధ్య భాగం 1 ఇంచ్ కిందకి. ఈ పాయింట్ని పెన్సిల్ తోటి ఇలా ఇలా నొక్కి పట్టుకొని ఒక 10 కౌంట్, 1 2 3 ఇలా చదవాలి. అంతేగాని 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా చదవకూడదు. ఓకే, ఇలా చదివితే ఒక సెకండ్ కూడా పట్టదు. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఒక 10 కౌంట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చిటికెన వేలికి ఉంగరపు వేలికి మధ్య, అంటే ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్, 1 ఇంచ్ వదిలేసి కిందకి, అంటే ఈ భాగం. ఓకే, ఈ భాగానికి కూడా 1 ఇంచ్ వదిలేసాము. ఈ భాగాన్ని కూడా అలాగే సేమ్ 10 కౌంట్. పెన్సిల్ తీసుకొని ఇలా పెట్టి, మన చెక్క పెన్సిల్స్ ఉంటాయి కదండి, అది తీసుకోండి. అది back side, okay, point side కాకుండా బ్యాక్ సైడ్ ఇలా పెట్టి ఇక్కడ 10 కౌంట్ కౌంట్ చేయాలి. నెక్స్ట్ మూడో పాయింట్ చూడండి. ఇక్కడ చిటికెన వేలు సెంటర్ ఇలా తీసుకెళ్తే ఈ చుక్క ఉంది కదా పక్కన మనకి, ఈ చుక్కకి ఇంకొక 1 ఇంచ్ కిందకి, అంటే ఇక్కడికి. ఓకే, ఇక్కడికి, ఇప్పుడు ఇక్కడ. ఓకే, ఈ పాయింట్ ఇది 1, ఇది 2, ఇది 3. ఓకే, ఇది థర్డ్ పాయింట్. ఇక్కడ కూడా ఇలాగే పెట్టి పెన్సిల్ బ్యాక్ సైడ్ పెట్టి 10 నెంబర్స్ కౌంట్ చేయండి. అయిపోతుంది కదా. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక పాయింట్, అదేంటంటే ఇప్పుడు ఇది మణికట్టు కదా. ఓకే, ఇక్కడ 1 ఇంచ్, 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి 1 ఇంచ్ కింద ఈ సెంటర్, ఈ మధ్యలో కరెక్ట్గా మణికట్టుకి మధ్యలో అనమాట 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇక్కడ. ఓకే, ఇక్కడ ఈ పాయింట్ని ఈ మణికట్టుకి చేతికి సెంటర్ అనమాట. సెంటర్ చూసుకొని మధ్యలో ఇట్లా వస్తే కరెక్ట్గా 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఈ పాయింట్, ఇది కూడా 10 కౌంట్ చేయాలి. ఇలా ఇప్పుడు నేను చెప్పే ఇది ఫోర్త్ పాయింట్. ఓకే, ఈ 4 షుగర్కి సంబంధించిన పాయింట్స్. మనం ఫస్ట్ చెప్పిన ఎక్సర్సైజ్ లాంటిది అన్ను లెగ్గు పాయింట్ అని ఉన్నది కదా, అది. ఇవి మాత్రం రోజులో ఒకసారి ఫస్ట్ మార్నింగ్ చేసుకునేటప్పుడు చేస్తే చాలు. కానీ ఇప్పుడు చెప్పిన ఈ 4 పాయింట్స్ మాత్రం రోజుకి 3 సార్లు చేయాలి. అయిన తర్వాత 2 గంటలు ఆగిన తర్వాత కూర్చొని హాయిగా మనం టీవీ చూస్తూ అయినా చేసుకోవచ్చు వీటిని. ఏ పాయింట్ దేన్ని ఎలా చేస్తుంది అనేది కూడా చెప్తాను, ఎందుకంటే అది తెలియాలి కదా. ఇప్పుడు మనకి ఫస్ట్ పాయింట్ ఇగో ఈ హేగు పాయింట్ వచ్చేటప్పటికి మామూలు టోటల్ మన సిస్టమ్ బ్యాలెన్స్ చేస్తుంది. సో అది కామన్. ఇవి మాత్రం ఇది ఫస్ట్ పాయింట్ వచ్చేటప్పటికి ఎడ్రినల్ గ్లాండ్. ఓకే, ఇదేం చేస్తుందంటే మనకి హీట్ ఎక్కువ పెరగడం వల్ల బాడీలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయండి. ఆ హీట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి సెకండ్ పాయింట్, ఇది వచ్చేటప్పటికి ప్యాంక్రియాస్. ఓకే, వీక్నెస్ని దూరం చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్, ఈ థర్డ్ పాయింట్ ఏం చేస్తుందంటే స్ప్లీన్ అనమాట. ప్యాంక్రియాసిస్ని అంటే దీన్ని ఎనర్జీగా ఉండేలాగా ఇది చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇది ఫోర్త్ పాయింట్, ఇదేం చేస్తుందంటే లింఫ్ గ్లాండ్స్, బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ పెరిగిపోవడం వల్ల కూడా షుగర్ లెవెల్స్ తగ్గవు. ఓకే, ఆ టాక్సిన్స్ అన్నిటిని క్లీన్ చేస్తుంది. ఓకే అండి, ఈ పాయింట్స్ అన్నీ చేసుకోండి. ఇవి కాకుండా రెండు కషాయాలు చెప్తాను. కొత్తిమీర ఉంటుంది కదా, ఒక 10 రెబ్బలు తీసుకొని కొత్తిమీరని ఎర్లీ మార్నింగ్ శుభ్రంగా నీళ్ళలో వేసి మరగబెట్టేసి అవి వడకట్టేసి తాగేయండి. అంటే వేడివేడిగా తాగాలా అని అడగండి, నార్మల్ వామ్గా ఉన్నప్పుడు తాగేసేయండి. షుగర్ ఉంది కాబట్టి తేనె కలుపుకోవడం ఇలాంటివి ఏం చేయొద్దు. కావాలనుకున్న వాళ్ళు కాస్త ఉప్పు, నిమ్మకాయ పిండుకోవచ్చు కావాలనుకుంటే. తాగగలిగిన వాళ్ళు అలాగే తాగేయండి. ఇకపోతే నెక్స్ట్ ఇంకొక కషాయం చెప్తాను. అదేంటంటే ప్రతిరోజు రాత్రిపూట మీరు పడుకునే ముందు, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసుకొని ఇంక పడుకుంటారు కదా, ఈ పాయింట్స్ ప్రెస్ చేసుకొని, అప్పుడు ఏం చేస్తారంటే ఒక బెండకాయ, చిన్నదైతే 2, పెద్దదైతే 1 బెండకాయలు తీసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో బెండకాయని తుంచేయండి. తుంచి ఆ వాటర్లో పడేయండి, మూత పెట్టి పక్కన పెట్టండి. పొద్దున్నే మనం ఈ కొత్తిమీర వాటర్ తాగుతాం కదా, అది తాగిన అరగంట తర్వాత ఈ బెండకాయ వాటర్, బెండకాయలు తీసి పక్కన పడేసి ఆ వాటర్ తాగేసేయండి. ఓకే, ప్యాంక్రియాసిస్లో పేరుకుపోయే షుగర్ కంటెంట్కి సంబంధించిన వాటిని ఈ జిగురు పదార్థం ఏం చేస్తుందంటే అలా పేరుకుపోకుండా మనకి షుగర్ లెవెల్ పెరగకుండా కాపాడుతుంది అనమాట. చాలా హెల్ప్ చేస్తుంది, దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ట్రీట్మెంట్ అర్థమైంది కదా. ఇది న్యాచురోపతిలో న్యాచురల్గా మనం చేసుకునే పద్ధతి. ఇది ఏంటో అనుకొని భయపడక్కర్లేదు, దీనివల్ల మీకు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. ఓకేనండి, పాయింట్స్ జాగ్రత్తగా లొకేట్ చేసుకోండి, మీకు బాగుంటుంది. ఓకేనండి, thank you.